ఈ ప్రశ్న మా ఇక్కడ ఈ లో ఉన్న యాభై మంది గురించే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు లక్షల మంది ప్రజలు కూడా దీని గురించి చూస్తున్నారు రాష్ట్రంలో శాంతి భద్రలు ఉన్నాయి ఏ విధంగా ఉన్నాయని సభ్యులైన ప్రశ్నకి వచ్చి సూటిగా సమానం చెప్పకుండా దానికి వారు వచ్చి బాధ్యత కాకుండా అబాధ్యతగా వారు వచ్చి రాజకీయ ఉపన్యాసం కోసం రాజకీయ కోసం చేస్తున్న ఈ నేపథ్యంలో ముఖ్యంగా మేమే కాదు అధ్యక్ష ప్రభుత్వంలో ఉన్న నేనైతే చదివాను ఇంకా సందర్భం అయినా కాకపోయినప్పటికీ సొంతంగా ఉన్న ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం గారు కూడా రాష్ట్రంలో శాంతి భద్రత క్షీణించిన విషయాన్ని కూడా చెప్పిన విషయాన్ని ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఈ ప్రశ్నకి సరైన సమాధానాన్ని ప్రభుత్వం దాకుంటా దాన్ని రాజకీయం చేయాలనే ఉద్దేశంతో అమ్మా కూర్చోమ్మా రాజకీయం చేయాలనే ఉద్దేశంతో వారు సమాధానానికి నిరసనగా మేము వచ్చి ఈ ప్రశ్నకి వాకౌట్ చేస్తాం అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష

రా గారు అధ్యక్ష ఎల్ ఓపీ గారు మాట్లాడుతూ డిప్యూటీ చీఫ్ మినిస్టర్